ఆకు ఎంత మెత్తబడిపోయిందో. ఇది బాగా చల్లారనిచ్చి మిక్సీ పట్టేస్తే జ్యూస్ రెడీ అయిపోతుంది. చూపిస్తాను చూడండి మీకు. బాగా చల్లారిన తర్వాత జ్యూస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇంకేమి ఏమి ఇంతేండి, ఇత్తి పాలకూరతోనే మనం జ్యూస్ చేసుకుంటాం. ఓకేనండి, ఇది చల్లారిన తర్వాత మీకు జ్యూస్ చేసి చూపిస్తాను. ఇదిగోండి పాలకూర మొత్తంగా చల్లారిపోయింది. దీన్ని మనం ఒక్కసారి ఇలాగా మిక్సీ పట్టేద్దాం. వాటర్ అంతా వేసుకుంటే తూలిపోతుంది. కొద్దిగా వేసుకుని ముందు కలుపుకొని తర్వాత ఈ నీళ్ళు అందులో కలిపేసుకోవచ్చు. ఓకేనా? మిక్సీ తూలిపోద్ది కదా ఎక్కువ వేస్తే, అందుకనేసి. చూడండి ఇందులో ఉన్న కషాయం ఆల్రెడీ దిగిపోయింది. దీనిప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేస్తారు. ఎంతో కాదు, అంతే. ఓకేనా? బెల్లం కలిసింది కదా, అందుకని నీళ్ళు రెడ్గా వచ్చాయన్నమాట. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టేయచ్చు. ఇదిగోండి మిక్సీ పట్టేసాను. కొంచెం కాళ్ళు అయ్యి వేసాం కదా. మిక్సీ పట్టిన తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వేడి చేసిన నీళ్ళు, ఆ నీళ్ళు కూడా ఇందులో కలిపేసాను. కలిపేసి వడకెట్టేసాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో జ్యూస్. ఎందుకంటే డైలీ గనక పిల్లలతో కానీ, పెద్దవాళ్ళతో కానీ, ముసలి వాళ్ళతో కానీ, నడేజు వాళ్ళతో కానీ, ఎవరితోటైనా సరే పాలకూర జ్యూసు ఇలా తాగించండి. మీరు డైలీ వీలు పడకపోతే 2 రోజులకి ఒక్కసారి, బాగా కుదరకపోతే 3 రోజులకి ఒక్కసారి పాలకూర జ్యూస్ ఇలా తాగితే చాలా మంచిదండి. ఎంత సింపులో చూసారా? ఇంట్లో ఒక 5గురు 6 ఉంటారు కంపల్సరీ కదండి. మన పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్స్, పెద్దవాళ్ళు ఎవరో ఒకరిద్దరు ఉంటారు మన ఇంట్లో. అలాంటప్పుడు మనం ఒక పెద్ద కట్టలు 2 కట్టలు తీసుకొని కనుక ఇప్పుడు నేను ఎలా అయితే చేశానో సేమ్ అలాగే షుగర్ ఉన్న వాళ్ళైతే కొద్దిగా తీసేసుకుని పక్కకి కొంచెం బెల్లం వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టండి. అలా కలుపుకొని తాగితే చాలా మంచిదండి. ఇప్పుడు డాక్టర్లు అందరూ కూడా ఇదే చెప్తున్నారు. చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరి చేతిలో కూడా మొబైల్ ఉంది. ఈరోజు యూట్యూబ్లో అన్ని రకాలుగా చెప్తున్నారు, చూస్తున్నాం కదండి మనం. కొత్తిమీర టమాటా జ్యూస్ తాగమంటున్నారు, పాలకూర తాగమంటున్నారు, పుదీనా జ్యూస్ తాగమంటున్నారు, తులసాకులు, తమలపాకులు, ఏది వామాకులు ఏది వదలట్లా. ఎందుకంటే మెడిసిన్ మింగే కంటే మనం